హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మనం ఇవాళ ఉలన్తో ఒక సింపుల్ రాఖీ చేసుకుందాం, వచ్చేయండి. ఇలా ఉలన్ థ్రెడ్ తీసుకొని మూడు వేళ్ళకి చుట్టేసుకుందాం. కొంచెం ఎక్కువగా చుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకుందాం. ఇలా ఒక చిన్న ముక్క తీసుకొని ఇలా ముడేసుకోవాలి. ఈ రాఖీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చిన్నపిల్లలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా టైట్గా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకొని రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం తీసేయాలి. ఏదైనా రౌండ్ది సపోర్ట్గా తీసుకొని ఇట్లా పెట్టి కట్ చేసేసుకోవాలి. సైడ్స్ ఉన్నది మొత్తం కట్ చేసుకొని రౌండ్గా చేసుకోవాలి దీన్ని ఇలా. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఒక స్టోన్ కానీ బీడ్ కానీ ఏది ఉంటే అది అంటించుకోవచ్చు. ఇలా అంటించుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని కట్టుకునేదానికి థ్రెడ్స్ కావాలి కాబట్టి ఇలా రెండు తీసుకున్నాం. వీటికి కొంచెం గమ్ అంటించేసి ఇట్లా నలిపేస్తే అది బాగా ఆరిన తర్వాత స్టిఫ్గా వస్తుంది. ఇట్లా బీడ్స్ ఎక్కించేసుకుందాం. గమ్ పెట్టేసి మిడిల్లో ఇది అంటించేసేద్దాం. అంటించేసి ఆరిన తర్వాత రాఖీ రెడీ అయిపోతుంది. రాఖీ ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, చూసేయండి.